కర్నూలు నాలుగవ తరగతి ఉద్యోగుల కాలనీలో జరిగిన అక్రమ రిజిస్ట్రేషన్ల పైన జరుగుతున్న రిలే దీక్షలు ఆరవ రోజుకు చేరుకున్నాయి. శనివారం బాధితులు కలెక్టరేట్ గాంధీ విగ్రహం ముందు ధర్నా నిర్వహించి స్పందించని అధికారుల వైఖరికి నిరసనగా గాంధీ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. కర్నూలు నాలుగవ తరగతి ఉద్యోగుల కాలనీలో జరిగిన అక్రమ రిజిస్ట్రేషన్లపై గత ఆరు రోజులుగా నిరాహార దీక్షలు నిర్వహిస్తా ఉన్న అధికారులకు చీమకుట్టినట్లుగా లేదని నాయకులు వాపోయారు. కర్నూలులోని సహకార సంఘంలో డిప్యూటీ రిజిస్ట్రార్ కార్యాలయం ముందు బాధితులు ఈ నిరాహార దీక్షలను కొనసాగిస్తూనే శనివారం కర్నూలు కలెక్టరేట్ గాంధీ విగ్రహం ముందు ధర్నా నిర్వహించారు. అనంతరం అధికారుల స్పందనకు నిరసనగా గాంధీ విగ్రహానికి వినతి పత్రాన్ని అందించారు. తమకు న్యాయం చేయాలని, రోడ్డుపై కూర్చున్నా అధికారులు స్పందించకపోవడం దారుణమని ప్రజా పరిరక్షణ నాయకులు డేవిడ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఐదు వందలకు పైగా ప్లాట్లు అక్రమ రిజిస్ట్రేషన్లు చేశారని, వాటిని వెంటనే రద్దు చేసి నిజమైన లబ్ధిదారులకు కేటాయించాలని వారు కోరారు. అక్రమ రిజిస్ట్రేషన్లు రద్దు చేసేంత వరకు తమ పోరాటం ఆగదని వారు హెచ్చరించారు. కార్యక్రమంలో బలరాం తదితరులు పాల్గొన్నారు.
బాధితులకు వెంటనే, నాలుగో తరగతి ఉద్యోగులను వెంటనే, నాలుగో తరగతి ఉద్యోగులకు వెంటనే, నాలుగో తరగతి ఉద్యోగులకు వెంటనే, అక్రమార్కులను వెంటనే, అక్రమార్కులను వెంటనే, అక్రమార్కులను వెంటనే.
ఉద్యోగుల తరపున వాళ్లకు అక్రమ రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ ప్లాట్లు ఐదు వందల తొమ్మిది ప్లాట్లు అక్రమ రిజిస్ట్రేషన్ జరిగినప్పటికీ గత ఇరవై ముప్పై ఆరు రోజుల నుంచి మేము కలెక్టర్ దృష్టికి తీసుకుపోయినాం. జాయింట్ కలెక్టర్ గారు ఆ సొసైటీ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ సెక్రటరీ రద్దు చేయడం జరిగింది. రద్దు చేసి ముప్పై ఆరు రోజులు అయినప్పటికీ పిఎస్సి కమిటీ వాళ్ళు వాళ్ళ డాక్యుమెంట్ తీసుకోకపోవడం, అదేవిధంగా వాళ్ళని డాక్యుమెంట్ ఎక్కడుండే రిజిస్ట్రేషన్ పత్రాలు కూడా మేము పోలీస్ పర్మిషన్ తీసుకోవాలని ఇప్పటికే వారం రోజులు జాప్యం చేస్తున్నారు. నాలుగో తరగతి ఉద్యోగులు నిజమైన బాధితులు ఈడ ఒక తరం అయిపోయింది, ఇంకో తరం వాళ్ళ పిల్లలు పోరాటం చేస్తున్నారు. నలభై సంవత్సరాల సుదీర్ఘ పోరాటానికి ఈ రోజుకు ముప్పై ఆరు మంది యాభై ఆరు మంది బాధితులు మిగిలారు. ఇంకా దాదాపు ఐదు వందల తొమ్మిది ప్లాట్లు అక్రమ రిజిస్ట్రేషన్ జరిగినాయి. వాళ్ళపైన పోలీసులు కేసు నమోదు చేసి అక్రమ రిజిస్ట్రేషన్లు రద్దు చేయాలని చెప్పి ప్రజాప్రతినిధి డిమాండ్ చేస్తున్నాం.